నోరు లేని మూగజీవాలు గొప్పవా, నోరున్న మనుషులు గొప్పవాళ్ళ? మీరే చెప్పండి. ఇది చూడు, ఏమే మేక, నువ్వేమో నిద్రలేసి పనులు తోమకుండా ఆకులు మేసుకొని వచ్చి ఆ మేసిందా నేను ఉన్నగా నమిలి మళ్ళీ అరిగించుకొని ఏ టెన్షన్స్ లేకుండా హాయిగా పడుకొని నిద్రపోతున్నావు చూడు. మీకు నోరు లేదని వెరైటీస్ ఏమీ అడగట్లేదా? లేకపోతే తినాలని ఉన్నా కూడా నోరు లేదనేసి అడగలేక గమ్మున ఉంటున్నారా? కానీ గ్రేట్ మీరు తెలుసా, ఎందుకంటే నచ్చిన ఆకు తినుకుంటూ బాగా అరిగించుకొని ప్రశాంతంగా పిల్లలకి పాలించుకుంటూ ఏ టెన్షన్స్ లేకుండా బతుకుతున్నారు చూడండి. నోరు లేని మూగజీవాలు గ్రేట్ అనిపిస్తుంది చూడండి. ఇంత ప్రశాంతంగా మనుషులు కూడా నిద్రపోలేరేమో, కానీ మనుషులు నిద్ర లేసి బ్రష్ చేసుకొని ఏం వెరైటీస్ చేసుకొని తిందామా ఈరోజు, ఏమి రుచిగా తిందాము, నోటికి రుచిగా ఏది అనిపిస్తుంది అని చెప్పేసి వెరైటీస్ వెరైటీస్ కనిపెట్టుకొని చేసుకొని తినుకొని, మళ్ళీ ఆవు పాలు తాగితే మంచిది, లేకపోతే గుడ్లు తింటే మంచిది, నాటుకోళ్ళు తింటే మంచిది అని చెప్పేసి రకరకాల ఫుడ్లన్నీ తినేస్తున్నాము. మేమేమో అన్నీ మంచిదని చెప్పేసి అన్నీ తినుకొని ఆరోగ్యంగా ఉండట్లేదు. మీరేమో ఆకులు తినేసుకొని ఆరోగ్యంగా ఉంటున్నారు చూడండి, మీరు గ్రేట్. కానీ మనుషులు గొప్ప అని చెప్పేసి ఏంటి చెప్తా తెలుసా, నోరు ఉంది కాబట్టి ఇష్టం వచ్చింది నోట్లో వేసుకొని తినేసి అనారోగ్యం పాలైపోయి హాస్పిటల్ పాలైపోయి సంపాదించిన డబ్బంతా కష్టపడి హాస్పిటల్కి పెట్టేసుకొని హెల్తీగా ఉండట్లేదు, ఇంకోటి ప్రశాంతంగానూ నిద్రపోవట్లేదు. కోపాలు, తాపాలు, పగలు, ప్రతీకారాలు ఇలాంటివే ఉన్నాయి. కుళ్ళు, ఒకడు బాగుపడితే నాకు ఒప్పదు, నేను బాగుపడితే ఇంకోటికి ఒప్పదు, అట్లా బ్రతికేస్తున్నాము. ఎంత సంపాదించినా డబ్బు వెనకనే పరిగెత్తూ ఉన్నాము. ఏ రోజు ప్రశాంతంగా నిద్రపోయింది లేదు, ప్రశాంతంగా ఆలోచించింది లేదు. Tensions tensions ఇప్పుడున్న జనరేషన్స్లో ఇదే బ్రతికే అయిపోయింది. ఏ రోజు ఎవరిని ఎక్కడ ఎలా మోసం చేసేయాలని ఆలోచించే వాళ్ళే కానీ కష్టపడి పైకి వచ్చి ఒకరికి ఇన్స్పైర్గా మనం బ్రతకదాము అనేసి ఆలోచించారు. అందుకనేసి ఇలా అయిపోతున్నాము. గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళు సాధిస్తుంటే మనం గర్వంగా ఫీల్ అవ్వాలి, వాళ్ళు పోరాడుతుంటే మనం గర్వంగా ఫీల్ అవ్వాలి, సెల్యూట్ కొట్టాలనిపిస్తుంది. కానీ కొంతమందిని చూస్తే అసహ్యంగా అనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళని అసలు పట్టించుకోకూడదు. మూగజీవాలు ఎంతమంది బిడ్డలు ఉన్నా కల్మషం లేకుండా వీళ్ళు నా బిడ్డలు అని చెప్పేసి అక్కని చేసుకుంటారు. కానీ మనుషులు ఎలా తెలుసా, కన్న తల్లిదండ్రులు కూడా ఎవరి దగ్గర డబ్బు ఉంటే వాళ్ళని మంచిగా చూసే తల్లిదండ్రులు కూడా చాలా మంది ఉన్నారు. నా కళ్ళతో నేను చూసిన రోజులు కూడా ఉన్నాయి. ఇలా బ్రతుకుతుంటే ఎక్కడ ఆరోగ్యంగా బ్రతకం చెప్పండి. ఫస్ట్ ఒక కడుపులో పుట్టిన బిడ్డల్ని అందరినీ ఒకలాగా చూడడం నేర్చుకోండి. ఫస్ట్ మనుషులంతా ఒకటే అని తెలుసుకోండి ఫస్ట్. నోరులేని మూగజీవాలతో మనం పోల్చుకుంటే అవి ఫీల్ అవుతాయేమో పాపం.